యాక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, అలాగే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో మనందరినీ కూడా మోటివేట్ చేసేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా, వక్తగా నాగబాబు గారి సుపరిచితులు. సరే, నాగబాబు గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్, మీరు ఈరోజు ఒక ప్రొడ్యూసర్ గారి హస్బెండ్గా, బెటర్ హాఫ్గా వచ్చారా, లేదా ఒక తండ్రి బాధ్యతలో వచ్చారా, లేదా ఒక యాంకర్గా నాతో మాట్లాడడానికి వచ్చారా? ఈ త్రీ ఆప్షన్స్లో ఫోర్త్ ఆప్షన్ కూడా ఉంది, వరుణ్ తేజ్కి కంపెనీ ఇవ్వడానికి వచ్చారా?
లేదు లేదు, సుమ అద్భుతంగా ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి చూద్దామని వచ్చాను. మిగతా అన్నీ సెకండ్.
పద్మజ గారు, I'm so sorry.
తర్వాత thank you very much. And అంటే నేను స్టేజ్ మీదకి మాట్లాడే ఓపిక లేదు, అని కూర్చొని మాట్లాడతాను. ఇదే అనుకుని మా అందరూ వినండి. ఈ వంశీ ఏదో డైరెక్టర్ వంశీ తోటి ఒక ఒక ఐడియా, మన ఫణి గారు నాకు మంచి సన్నిహితుడైన వ్యక్తి, ఇలా ఒక కథ ఉంది వినండి అంటే నేను పెద్దగా పట్టించుకోవాలా, ఎన్నో కథలు వస్తుంటాయి ఏం వినమంటున్నాడులే అని వదిలేశాను. ఈలోగా నిహారిక కూడా అని అడిగితే నేను వింటాను అంది. నిహారిక వినిన తర్వాత నన్ను అడిగింది, ఒక్కసారి ఈ కథ విను నాన్న, నాకైతే బాగా నచ్చింది అంటే, ఏముంది వీళ్ళు అంటుంటారు కదా సరే. నిన్న ఆ వంశీ అనే అబ్బాయి మాత్రం ఆల్మోస్ట్ ఫైటింగ్లు ఒకటిను డ్యాన్స్లు ఒకటి చేయలే, మిగతా అన్ని స్క్రీన్ మీద చేసి ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ హీరోయిన్ క్యారెక్టర్ చేసి చూపించాడు. కాకపోతే ఆ పెర్ఫార్మెన్స్ కంటే కూడా బిహైండ్ స్క్రిప్ట్ ఎంత పవర్ఫుల్గా ఉందని నేను ఆలోచించాను. నాకు చాలా నచ్చింది. నాకు చాలా నచ్చిందంటే ఈ సినిమా పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేస్తే మాత్రం మంచి సినిమా అవుతుంది, మంచి సక్సెస్ఫుల్ సినిమా అవుతుంది అని అప్పుడు మేము నేను అనుకున్నాను. అయితే నేను ఒకటి అనుకుంటాం కుదరదు కదా, చాలామంది విని బాగుంది అనుకున్నారు. అయితే మధ్యలో ఒక నిహారిక అంటే ఈ తను ఒక మంచి నిహారిక జడ్జిమెంట్ నాకు చాలా నమ్మకం. నిహారిక జడ్జిమెంట్ మీద చాలా బాగా జడ్జ్ చేస్తుంది, ఎక్సెప్ట్ హర్ ఫస్ట్ ఫిలిం, మిగతా అన్ని పర్ఫెక్ట్గా జడ్జ్ చేసింది. అది సినిమాలో యాక్టింగ్ కానీ లేకపోతే ఎస్పెషల్లీ ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్. సరే, తనేమందంటే కొంచెం మరి ఆ కమర్షియల్ థింకింగ్ ఉంటుంది కదా, తనేమందంటే ఒక ఇద్దరు ముగ్గురు నోన్ ఆర్టిస్టులతోటి, అందరూ న్యూ ఫేసెస్ కదా, నోన్ ఆర్టిస్టుతో చేస్తే బాగుంటుంది అని నిహారిక అంది. నాకేమనిపించింది అంటే వాళ్ళు చెప్పినప్పుడు అందరూ కుర్రోళ్ళు ఫ్రెష్గా ఉన్నారు కదా, మళ్ళీ వీళ్ళ మధ్యలో ఒక నోన్ ఆర్టిస్ట్ ఏంటి ఏదో నాకు అనిపించింది. బట్ నిహారిక ఆర్గ్యుమెంట్ ప్రకారం చూసుకుంటే ఒక అది ప్రొడ్యూసర్గా అది రైటే. కానీ నేను ఒక ఒక సినిమా చూసే వ్యక్తిగా ఇలా కొత్త కుర్రోళ్ళతోటి ఫ్రెష్గా, అంతకుముందు వాళ్ళ మీద ఎటువంటి ఇమేజ్ లేకుండా, అంటే కంటెంట్ మాత్రమే మన బ్రెయిన్లోకి వెళ్తుంది అనే నమ్మకంతో నాకు అది అనిపించలా. నేను అక్కడ డిఫర్ అయ్యాను నిహారికతోటి. బట్ అల్టిమేట్గా డైరెక్టర్ అనుకునేది చేశాడు. నేను ఇప్పుడు ఇందాక దిగి లోపలికి వచ్చే ముందు జనరల్గా నేను చుట్టుపక్కల యాంబియన్స్ ఏదో పెద్ద ఆలోచించను, కానీ అక్కడ ఈ పోస్టర్స్ రెండు చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది నాకు. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది అనిపించింది. అంటే ఒక చిన్న నాస్టాలజీ ఫీలింగ్ ఏంటంటే, చిరంజీవి గారు మొదటి సినిమా పునాదిరాలు చేశారు. పునాదిరాలు చేసేటప్పుడు అన్నయ్య గారు అందరూ ఇంచుమించు ఒక ఆరేడు మంది కుర్రోళ్ళు అంటూ చేశారు. ఇంచుమించు ఇదే ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు అనమాట. అప్పుడు నేను చదువుకున్నాను, నా బాబు ఇదిగోరా ఈ సినిమా ఇట్లా ఉందని చూపిస్తే, నేను దీంట్లో ఈ క్యారెక్టర్ చేశాను, ఇలా చేశాను అని అన్నయ్య నాతో షేర్ చేసుకున్నాడు. అన్నయ్య కూడా ఎంతూజియాస్ట్. అన్నయ్య ఇరవై ఆరేళ్ళకి వెళ్ళిపోయాడు ఇండస్ట్రీ. ఇరవై I think వీళ్ళందరికీ అదే ఏజ్ గ్రూప్ ఉంటుంది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. సో ఇరవై ఐదేళ్ళకి అన్నయ్య నాతో షేర్ చేసుకుంటుంటే మాకు కూడా మా అన్నయ్య సినిమాలో యాక్ట్ చేస్తున్నారు కదా, అదొక చిన్న సాటిస్ఫాక్షన్ ఉండేది. సో అక్కడ కూడా విలేజ్లో వీళ్ళందరూ యంగ్స్టర్స్ అందరూ చేస్తుంటే బహుశా ఇలాంటి ఫీలింగే అలాంటి ఫీలింగే వీళ్ళలో కూడా వచ్చి ఉంటుందేమో, అలాంటి ఎమోషన్స్ వచ్చి ఉంటాయేమో అనిపించింది. అలాగే మనూరు పా మనూరు పాండవులు చేసినప్పుడు కూడా అంత అందరూ ఇంచుమించు ఒక భానుచంద్రు భానుచంద్ర కాదు ప్రసాద్ బాబు గారు తప్ప అందరూ కొత్త వాళ్ళే, అది ఐదుగురు. సో నాకు అంటే ఇప్పుడు పెద్ద హీరోస్ ఉన్నారు ఇక్కడ, అడివి శేషు ఉన్నారు, వరుణ్ బాబు, తేజు, ఇంకా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ డిప్యూటీ సీఎం, ఇవన్నీ కాకుండా ఇంకా వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఎన్టీఆర్, నేమ్ ఎనీ వన్, అల్లు అర్జున్, లేకపోతే ఇంకా చరణ్ బాబు, ఇంతమంది ఆర్టిస్టులు. వీళ్ళందరూ సినిమాలు చూసేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఒక ఆరా ఉంటుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో చేస్తారు అనే ఎక్స్పెక్టేషన్తో వెళ్తారు. ఇలాంటి సినిమాలకి కేవలం ఒక మంచి పబ్లిసిటీతోటే ముందుకు వెళ్తాం. వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షను ఇలాంటి సినిమాల్లో వస్తుంది, ఎందుకంటే మాకు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా చూడటం వల్ల. సో నాకు ఈ మధ్యకాలంలో శేఖర్ కమ్ముల గారి, ఈ మధ్యకాలం కాదు చాలా కాలం అయింది, శేఖర్ కమ్ముల గారి సినిమా ఒకటి వచ్చింది, హ్యాపీ డేస్. ఎస్, ఆ తర్వాత అంటే ఎక్కడైతే యంగ్స్టర్స్ ఉంటారో అక్కడ ఏంటంటే నాకు అనిపించేది వాళ్ళలో ఎనర్జీ ఉంటుంది, ఒక తెలియని ఎనర్జీ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఓవర్ బోర్డ్ అవుతుంది, ఒక్కొక్కసారి కొంచెం ఏదైనా తేడా జరగచ్చు. కానీ ఏది జరిగినా ఆ ఎనర్జీ తాలూకు ఇంపాక్ట్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతుంటారు.
సో ఈ సినిమాకి చెప్పిన కథ, మన వంశీ చెప్పిన కథ మాత్రం నాకు చాలా నచ్చింది. సరే, ఇక్కడ ఆర్టిస్టులుగా చూసుకుంటే ఒక కురువృద్ధుడు మన సాయి కుమార్ సాయి కుమార్ తప్ప మిగతా అందరూ కొత్తగా ఉన్నారు. కానీ ప్రతి వాళ్ళ ప్రతి కుర్రోడి వెనకాల అవి కేవలం స్టిల్స్ లాగా లేవు, వాళ్ళ వెనకాల వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళ ఏదో ఫీల్ తెలుస్తుంది అక్కడ చూస్తున్నంటే. సో వీళ్ళల్లో ఆ కుర్రోడు అబ్బాయి పేరు ప్రసాద్ బెహరా, అబ్బాయిని కొంచెం టీవీలో చూసాం. మంచి డైలాగ్ రైటరు, కానీ అతనికి సినిమాలో చేయాలని కోరిక ఉంది. Prasad, you can try for a good dialogue writer, అది కూడా ట్రై చేయి. ఎందుకంటే కొన్ని ఎపిసోడ్స్ చూశాను టీవీల్లో తను చేసింది, చాలా బాగా రాస్తున్నాడు, చాలా కాంటెంపరీగా రాస్తున్నాడు. మిగతా వాళ్ళ గురించి నాకు ఇంకా డీటెయిల్ తెలియదు కాబట్టి తప్పుగా అనుకోకుండా మీరు అందరూ డెఫినెట్గా ఎక్సలెంట్గా చేస్తుంటారు. నేను ఆ ట్రైలర్ చూసినప్పుడు మాత్రం నాకు చాలా బాగా చేశారనిపించింది అందరూ. అండ్ ఈవెన్ హీరోయిన్స్ వాళ్ళ వాళ్ళ పాత్రల పరిధికి చాలా బాగా చేస్తుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మ్యూజిక్ డైరెక్టర్ అనుదీప్ కూడా చాలా మంచి సాంగ్స్ ఇచ్చారు వినో. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే అనుదీప్ కూడా ఒక క్యారెక్టర్ చేస్తుంటే ఏమైపోద్ది, ఇంకొక ఇంతమందిలో అతను ఒక క్యారెక్టర్ చేస్తుంటే పోద్ది కదా ఒక క్యారెక్టర్ అనిపించింది. కానీ డైరెక్టరు నిన్ను తొక్కేశాడు అనుదీప్. మిగతా ఆర్టిస్టులు అందరూ కలిసి నిన్ను వస్తే నువ్వు ఎక్కడ డామినేట్ చేస్తావు నిన్ను తొక్కేశారు. నిన్ను కేవలం బిహైండ్ the కెమెరాను పెట్టారు. Thank you. And మా స్నేహితుడు, నా ఆత్మీయుడు, మా ఫణి, ఒక చిన్న అతను వేరే వేరే బిజినెస్లు ఎంతున్నా సరే అతనికి ఒక సినిమా చేయాలని ఒక ఒక చిన్న పిచ్చి అంటారా లేకపోతే ప్యాషన్. తను ఏంటంటే అనే నేను నీహారిక గారి బ్యానర్లో కలిసి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నీహారిక గారికి ఒక మంచి టేస్ట్ ఉంది, లేకపోతే ప్రొడక్షన్లో గ్రిప్ గ్రిప్ ఉంటుంది, జడ్జిమెంట్ బాగుంటుంది. సో తనతో చేస్తే నాకు నాకు కూడా ఒక టేస్ట్ ఉంది. సో ఒక మంచి ప్రాజెక్ట్స్ వస్తాయేమో అనే ఉద్దేశం అంటే నీహారిక ఒక మంచి కథ వినిన తర్వాతే డిసైడ్ చేస్తానని చెప్పింది. కథ వింది, చక్కగా నాకు చెప్పి అంత ఓకే అయింది. I very thankful to all of you. And ఈ సినిమా మాత్రం నాకెందుకో గట్ ఫీలింగు, అంటే అంటే ఈ సినిమా బేసిక్ కథ గుర్తుంది నాకు, చాలా సీన్స్ గుర్తున్నాయి. మధ్యలో రెండు మూడు చోట్ల కొన్ని కొన్ని సీన్స్ వంశీ చెప్పినప్పుడు కొంచెం గొంతు చోక్ అయింది, అంటే కళ్ళనీళ్ళు రా రాక గొంతు అలా పట్టినట్టుగా చెప్ అంటే పట్టింది. అంత బాగా ఎమోషన్స్ డీల్ చేశాడు. ఇంకా సినిమా గురించి చాలా చెప్పి సినిమాని చెడగొట్టడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఈ సినిమాలో ఒక ఫినిషింగ్ టచ్ మాత్రం మీకు ఎక్కడో ఎవరినో ఒక ఒక ప్రముఖ నాయకుడిని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. అతను అది ఇప్పుడు నాయకుడు కాదు, ఎలక్షన్స్కి ముందు యుద్ధం చేసినటువంటి ఒక నాయకుడు మీకు గుర్తొస్తారు. అంతవరకు చెప్పగలను. Thank you and I'm very happy and I'm proud of my daughter. Of course మా అబ్బాయిని చూసి కూడా గర్వపడుతున్నది వేరే సంగతి. మా అబ్బాయినే కాదు, మా మేనల్లుడు, ఇంక్లూడింగ్ అక్కడ అడివిశేషు ఉన్నాడు. అడివిశేషు కళ్యాణ్ అన్న కళ్యాణ్ బాబు గారిది పంజాలు యాక్ట్ చేశాడు. చేసినప్పుడు అడివిశేషు మీద కోపం వచ్చేంత విలన్ క్యారెక్టర్ చేశాడు. ఎవడరా బాబు ఇంత దుర్మార్గుల్లా ఉన్నాడు అనిపించింది. కానీ అతని ఇంటెన్స్ యాక్టింగ్ చూసి అమ్మాయి ఆ కోపం వచ్చిందంటే అర్థం ఏంటి, అతనిలో అంత ఇంటెన్సిటీ అనిపించింది. ఆ తర్వాత తర్వాత అతను హీరోగా మారి వండర్ఫుల్ ఫిలిమ్స్ చేశారు. ఒకటే చెప్తున్నాను ఇవాళ ఇంకొక చిన్న విషయం. Suma, can I speak to?
Sir.
మాకు మాట్లాడితే మమ్మల్ని మెగా ఫ్యామిలీ వీళ్ళు తప్ప ఇంకెవరు ఉండరు అనేటువంటి ఒక అలా కొంతమంది ఫ్యామిలీస్ మీద ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే ఎదవలు చాలా మంది చూస్తారు. మాకు అలాంటి ఫీలింగ్ లేదు. సినిమా ఇండస్ట్రీ మా అబ్బ సొత్తు కాదు, మా నాన్న సామ్రాజ్యం కాదు, మా తాత సామ్రాజ్యం కాదు. అలాగే అల్లు మన అక్కినేని గారి ఫ్యామిలీయో నందమూరి ఫ్యామిలీ సామ్రాజ్యం కాదు, అందరిది ఇది. సో ఇవాళ అడివిశేషు గారు లేకపోతే ఎంతోమంది యంగ్స్టర్స్ ఫిల్మీ ఫ్యామిలీ సంబంధం లేకుండా they proved. వాళ్ళకి ఎవరు అడ్డం వచ్చారు, వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ వాళ్ళు పైకి వచ్చారు. ఏమో ఇప్పుడు ఈ కుర్రాళ్ళల్లో ఎవరు ఏ రేంజ్కి వెళ్తారో ఎవడు ఊహించలేరు, ఎవరు ఊహించిన కూడా ఊహించలేరు ఏమో ఎంత గొప్పగా వెళ్తారు. ఎందుకంటే ఇవాళ ఒక్క సినిమా ఒక సినిమాలే కాదు, ఎన్నో ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిలో దేంట్లో వచ్చినా అద్భుతమైన పేరు వస్తుంది. సో ప్రతి వాళ్ళు ఒక ఫస్ట్ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాకి, కథ ఉన్న సినిమాకి ట్రై చేయండి. అంతేగాని ఒక గుద్దు గుద్దితే ఆడెక్కడికో వెళ్ళిపోయి కొట్టేసుకొని మాట్లాడితే హీరోయిన్ కనపడగానే గబగబా డ్యాన్స్ చేసి ఇలాంటి కథలకు మాత్రం మీ యంగ్స్టర్స్ ఎవరు అట్రాక్ట్ అవ్వకండి. కంటెంట్ ఏంటో చూడండి. ఆ విషయంలో నాకు శేషు నచ్చుతాడు అండ్ వరుణ్ బాబు నచ్చుతాడు, ఈ మధ్యన మా తేజు నచ్చుతున్నాడు. విరూపాక్ష చేశాడు కాబట్టి చెప్తున్నాడు. అంటే అంతకుముందు మా తేజు కొంచెం కమర్షియల్గా వెళ్ళాడు, తర్వాత విరూపాక్ష నుంచి తన ట్రెండ్ మార్చేసుకున్నాడు. విరూపాక్ష అండ్ ఇంకొకటి ఏదో రిపబ్లిక్ ఇలాంటి చేశాడు. సో ఒక వరుణ్కి నాకు ఒకసారి డిస్కషన్ వచ్చింది, ఎందుకురా నువ్వు కొంచెం కష్టమైన క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకుంటావు, చాలా కమర్షియల్ సినిమాలు చేయొచ్చు కదా అంటే, నాన్న ఒక వంద సినిమాలు రిలీజ్ అనుకున్నాను, అందులో ఒక పది సినిమాలు కొంచెం డిఫికల్ట్గా అంటే కొత్తదనంగా ఉండే ఉంటాయి. వాటిల్లో కనీసం ఒక ఐదు సినిమాలన్నా ఆడటానికి అవకాశం ఉంటుంది. తొంభై సినిమాలు రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు ఉంటాయి. ఈ తొంభై సినిమాల్లో ఒక పదో పదిహేను ఆడతాయి. మరి ఎక్కువ ఆడుతున్నాయి కదా అన్న, కానీ రేషియో చూసుకున్నాను, తొంభైలో పదో ఏమో ఆడతాయి, ఇక్కడ పదిలో ఐదు ఆడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఒక కొత్తదనం కోసం వెళ్తేనే యాక్సెప్ట్ చేస్తానని చెప్పి అది నాకు చిన్నోడైనా వాడిచ్చిన రియలైజేషన్. అలాగే నిహారిక అంటే కొంచెం సెల్ఫ్ కొంచెం సెల్ఫ్ వేసుకోవాలి కదా నా పిల్లల గురించి, తప్పదు. ఎవరు సెల్ఫ్ వాళ్ళు వేసుకున్నారు, ఇక్కడ మన డబ్బా మనమే కొట్టుకోవాలి కదా. ఏదో గుర్తు రావక్కర్లేదు, నేను సీరియస్గా అంటున్నా. నిహారిక my sweetest kid. ఎంత స్వీటెస్ట్ అంటే ఇలాంటి చిన్న పిల్లప్పుడు ఒక మూడేళ్ళు ఆ టైం ఉన్నప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత అమ్మ ఇండిపెండెంట్గా పడుకోండి అంటే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకునేది, పడుకున్నట్టు పడుకునేది. వాళ్ళ అమ్మ వంటింటికి వెళ్ళాక సైలెంట్గా వచ్చి నేను ఇక్కడే పడుకుంటాననేది. సరే అమ్మా, మరి మీ అమ్మ తన్నేసి బయటికి పంపుతుంది కదా, అమ్మ చూడకుండా దాచిపెట్టేది. అప్పుడు నా షర్ట్ తీస్తే షర్ట్ లోపల దాక్కునేది. అప్పుడు ఇంత ఉండేది కదా, ఇంతే ఉండేది. దాక్కొని పడుకొని పద్మ వచ్చేది, ఎక్కడుందని ఏ దానికి తెలుసు, పడుకుంది పద్మ, లేదు పద్మ ఇక్కడ అని చెప్పాడు. ఇలాగేదో. సో సో ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ఇందాక ఒక పాప ఎవరో ఎమోషనల్ అయ్యింది. ఇవాళ మన కళ్ళ ముందు ఆడపిల్లలు ఎంత గ్రోత్ చూపిస్తారు, ఎంత గొప్పగా ఎదుగుతారనేది మన సుమ. నాకు తెలిసినంత వరకు సుమ కామెడీగా మాట్లాడుతుంది, సరదాగా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు సుమాని కామెడీగా తీసుకోను. ఎందుకంటే నాకు తెలిసి ఈ రోజు కాకపోయినా ఇంకొక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అయినా డెఫినెట్గా సుమ ఒక లెజెండరీ యాంకర్, లెజెండరీ హోస్ట్. సుమ చాలా గ్లామరస్గా స్టైలిష్గా ఉండదు. సుమ ఎక్కువ ఏమన్నా, కానీ సుమ స్టేజ్ ఎక్కిందంటే దుమ్ము దులిపేస్తుంది. నేను చూస్తే తా సుమ ఉందా పర్లేదు కొంచెంసేపు మనకి టైం పాస్ అవుతుంది అని అలా ఉంది సుమ. జబర్దస్త్ వాళ్ళ అదృష్టం ఏంటంటే అప్పటికి జబర్దస్త్ వాళ్ళు రాకముందు సుమ ఇండస్ట్రీకి వచ్చింది. సుమ జబర్దస్త్కి రాకుండా చాలా మందిని కాపాడింది. అంత గొప్ప అంటే ఆడవాళ్ళలో అంత కామెడీ ఉంటుంది అనేది నాకు ఊహ కూడా అందలేదు. సుమని చూసిన తర్వాత అమ్మ తక్కువ వాళ్ళు కాదురా బాబు. అలాగా ఆడపిల్లలందరూ కూడా జస్ట్ బ్రేక్ your chains. ఎవడు కూడా మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తే మాత్రం మీరు ఆకండి. Prove yourself.
The world is yours. ఈ ప్రపంచం మగవాళ్ళది ఒక్కడిదే కాదు, ఆడపిల్లలది కూడా, మీది కూడా. అలాగే ఆడపిల్లలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, లిమిటెడ్ థింకింగ్లో ఉండకండి. అమ్మో వాడికి వెళ్తే ఆయన ఏమంటారు, లేదా సార్, ఎవడి కోసం ఎవడు భయపడక్కర్లా. ఇవాళ you're all in safe hands. ఇవాళ అటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఆడపిల్లలకి అద్భుతమైన సేఫ్టీ ఉంది. ఎవడైనా ఆడపిల్లల్ని కానీ ఏదైనా చేస్తే మా దృష్టికి వస్తే మడత పెట్టి లోపల పెడతాం, తాట తీస్తాం. Don't worry. అమ్మాయి అమ్మాయిలు పాపలు మీరందరూ చక్కగా కష్టపడి మంచి పేరు తెచ్చుకోండి. నాకు ఇంకా అమ్మాయిలు ఇంకా సినిమా ఇండస్ట్రీలో కేవలం గ్లామరస్గా ఉండే క్యారెక్టర్లు కాదు, డైరెక్టర్లు అవ్వాలి, కెమెరామెన్లు అవ్వాలి, మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వాలి. ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఇదిగో ఈ మగ బ్యాచ్ అందరిని కొంచెం డామినేట్ చేయండి మీరు కూడా వచ్చి. Thank you, all the best. I wish all the best committee kurrollu.
Thank you so much Nagababu garu. As usual you inspire all of us అండి. అండ్ మీరు చెప్పినట్టుగానే ఆడపిల్లలు అన్ని రంగాల్లోనూ ముందుకు దూసుకొని రావాలి. అండ్ ఆ ఆడపిల్లలకి ఇలాగే ఇంట్లో మీలాగా నాన్నలు సపోర్ట్ అందించాలి, అమ్మలు సపోర్ట్ అందించాలి, పెళ్లిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో సపోర్ట్ అందించాలి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి వర్క్ చేయాలి అంటే కంప్లీట్ ఫ్యామిలీ వాళ్ళతో పాటు నిలబడి సపోర్ట్ అందించాలి.